కేవలం రెండు నెలలు ఉన్నాయి కేవలం టూ మంత్స్ కాబట్టి ఇంకా మళ్ళీ అందరూ సార్ మీ లకాయకి మళ్ళా అందరూ సార్ కొంతమంది పన్నీళ్ళు పెట్టుకున్నారు కొంతమంది పన్నీళ్లు తుడుస్తారు కొంతమంది ఇంకా ఏమేమి నేను చెప్పగలుగు ఇదే చివరి అవకాశం అని అనుకునేవాళ్ళు ఉంటారు ఈసారి కానీ మీరు మా రోగాసే మేము సచ్చిపోతాం కానీ నా యొక్క రిక్వెస్ట్ ఏం మీ అందరికీ అంటే గాని యువకులు కూడా ఎక్కువ మంది ఉన్నారు ఎవరు మనకు మంచి చేస్తారు అని ఆలోచించుకొని ఓటు చేయాల్సినటువంటి చాలా చోట్ల చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ మధ్య వాళ్ళని కూడా నేను చూస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పి నేను నేను సొంతంగా చేసుకుంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేది ఉండేది ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాట వినలేదు అనుకో పెన్షన్ కట్టు ఎస్సీ కార్పొరేషన్ లోన్ రాదు బీసీ కార్పొరేషన్ లోన్ రాదు ఏదైనా ఇంటి పట్టా వస్తే ఇంటి పట్టా క్యాన్సల్ చేస్తారు ఇల్లు సాంక్షన్ అయితే ఇల్లు క్యాన్సల్ చేస్తారు ఏదైనా ఉద్యోగం ఉంటే ఆ ఉద్యోగం కూడా తీపిస్తారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా భయం కానీ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తేలికగా మాట్లాడుతున్నారు ఎందుకు తేలికగా మాట్లాడుతున్నారంటే మేము ఎంత ఆపాలనుకున్నా ఎంత బెదిరించాలని అనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకునే కూడా మీకు చేస్తున్నారు కాబట్టి రేపు మీరు ఆపాలనుకున్నా ఆపలేరు లేరా అని చెప్పి సులభంగా మాట్లాడుతున్నారు మేము కులం చూడడంలా మతం చూడడం ప్రాంతం చూడం లే పార్టీ చూడండా ఈ రోజు మా పైన వ్యతిరేకత ఎందుకు లేరు ప్రేమ అంటే ఇవి ఏమి చూడకుండా మీకు అందరికీ సహాయపడుతున్నాం ఉపయోగపడుతున్నాం కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఎన్ని తిట్టినా ఎన్ని విమర్శించినా ఎన్ని మాటలు మాట్లాడినా రేపు పేదవాడనేవాడు నబ్బి పొందిన వాడు బూత్ లోకపోయినా ఒక గుర్తిది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ఎన్ని విమర్శలు చేసినా కూడా గుండె పైన చేసుకుని ధైర్యంగా చెప్పగలిగిన విషయం ఏమరా అంటే ఈ రోజు రాయలసీమలో ఫ్యాక్షన్ రాయలసీమలో హత్యలు అనేవి లేవు రాయలసీమలో దౌర్జన్యాలు అనేవి లేవు రాయలసీమలో ఉండేదంతా కూడా సంక్షేమ పాలన మాత్రమే ఈ రోజు ఎన్నో కుటుంబాలున్నా పేదవాడు అంటే మా ఇంటి గారికి రావాలా చేతులు కట్టుకొని నిలబడాలా చెప్పులు వదిలేసి నిలబడాలా మేము చెప్పింది వినాలా అనేటటువంటి పరిస్థితులు గత తాలూకుల్లో ఉన్నాయి కానీ ఈ రోజు అదే పేదవాడు కాళ్ళ ఎగిరేసి పట్టుకుతున్నాడంటే అదే పేదవాడు పిల్లలను చదివించుకుంటున్నాడంటే అదే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేయించుకుంటున్నాడంటే దానికి కారణం ఒకే ఒక్క నాయకుడు అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే దగ్గరికి అయినా కాబట్టి అన్ని పార్టీలు ఒకటేనా మామూలుగా మా నియోజకవర్గంలో కూడా కొంతమంది నాయకులు எப்படின்னா கூட இன்ட்ரீ பயிடிங் போட்டு பார்க்க எதுரையோ பார்ட்டி கண்டுமா செரிக்கிச்சி ஜாக்கிரான ஏ இப்போ இன்னைக்கு எது திறரானா மாயோவரம் பயிர் போய் தானே பார்க்க பெரிய கன்ஃபூஜன் எந்த ஏ பண்ணி அது குடும்பம் பதினாறு ఇటువంటి కన్ఫ్యూజన్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా ప్రెజర్ మీడియా వాళ్ళ సపోర్ట్ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి మోడీనో కాంగ్రెస్ పార్టీనో ఇంకొకరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు సినిమా వాళ్ళని క్యాంపెయినింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు మన బండికి మనమే ఓనరు మనమే జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడి పని చేయడానికి నాలాంటి సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో కూడా ఈ నంద్యాల జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళ గురించి కూడా పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో ఉండే మెజారిటీ తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే ఎనభై శాతం మంది తెలుగుదేశం పార్టీ నాయకులకు రాజశేఖర్ రెడ్డి గారు రెండోది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రులను చేసినా పెద్ద పెద్ద స్థాయిలో కూర్చోబెట్టినాడు కాబట్టి అటువంటి వాళ్ళు కూడా మా నియోజకవర్గం జోలికి వస్తే ఖైదు అంటే లైఫ్ అనుభవించి మండర్ కేసులో లైఫ్ అనుభవించిన వాళ్ళకు కూడా క్షమాభిక్ష పెట్టి మళ్ళీ రాజకీయ జీవితం ప్రసాదించింది కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వైఎస్ కుటునే కాబట్టి రానున్న రోజులలో రానున్న రోజులలో నేను డైలాగ్ చెప్పినా సినిమా ఇప్పటికే ఇప్పటికే చాలా మంది రాజకీయాలలో కూడా పంపిస్తా ఉన్నారు దాదాపుగా నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఆడదాం ఆంధ్ర అనే కార్యక్రమం కూడా చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరినైనా ఆలోచించుకోమని చెప్పండి రాజకీయ నాయకుడు అనేవాడు ఎటు అంటే కేవలం ఎలక్షన్ లో ప్రజల్లో ప్రజల్లోకి వస్తాడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కనపడాడు అనే ఒక అపోహ ఉండేది ప్రజలకు అందరికీ కూడా ఒక అభిప్రాయం ఉండేది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గడప గడప మన ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోనే జగనన్న సురక్ష అని చెప్పి ప్రజల్లోనే జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి ప్రజల్లోనే వై ఏపీ జగన్ అని చెప్పి ప్రజల్లోనే జగనన్నే మా భవిష్యత్తు అని చెప్పి ప్రజల్లోనే ఇప్పుడు ఆర్దాం ఆంధ్ర అని చెప్పి ప్రజల్లోనే రేపు మేనిఫెస్టో తీసుకొని మళ్ళీ ప్రజల్లోనే ఇరవై నాలుగు గంటలు ఆఫీస్ వారిన ఉండాలా లేదా ప్రజల్లోనే ఉండాలా లేకుంటే కదా ఏమైనా టికెట్ ఉండాలి ఏముంది లేదు జగన్మోహన్ రెడ్డి చూడం లేదంటే ఏం లేదు తరుగు తీసుకోండి అంటే అంటే మళ్ళీ ఒక్కొక్కరి పైన ఒకరు కూడా ఏమో పది సర్వేలు పెట్టాడు మా సార్ ఏం పట్టించుకోవడం లేదు అనుకుంటే పాపం ఇప్పటికే చాలా మంది ట్రాన్స్ఫర్ అయినా కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంత ఖచ్చితంగా ఉన్నాడు ఆయన చెప్పిన మాట ఒకటే ఒక్కటే అందరికీ చెప్పిన మాట ఒకటే అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి నేను పనులు చేసిన సంక్షేమ పథకాలు అనేవి అమలు చేసిన ఓట్లు అనేటివి నేను కట్టబట్టి పెట్టినా మీరు చేయాల్సిన పని అంతా నేను కట్టగట్టి పెట్టిన ఓట్లను బూతులోకి తీసుకుంటే ఏపీ అంటే ప్రజలకు మనం చేసిన పనులు ఏంటి అనేటివి వివరించి చెప్పండి అంటున్నారు ఇంకొక పది రోజులేనా పది రోజులు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెడతాడు ఆ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ పెట్టాడా లేకుంటే గానా అమ్మఒడి ఇద్దరు ఇస్తాయని చెప్తాడానికి అంత మందికి పెన్షన్ ఇస్తాయని చెప్తాడా లేకుంటే గానా రైతు పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్తాడా లేకుంటే ఉచితంగా సిలిండర్ ఇస్తా అని చెప్తాడా లేకుండా అందరు ఉంటే ఇబ్బంది గాని ఏం చెప్తారనే తెలియదు కానీ ఒక మంచి మేనిఫెస్టోతో ఇంకో పది రోజుల్లో మన ముందుకు రాబోతున్నాడు ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన మేనిఫెస్టో ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రెండు ముందు పెడితే కదా అది ఆమె చిన్న పిల్లని ఎత్తుకుని పిల్లని వదిలిపెట్టే కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి తప్ప చంద్రబాబు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత నమ్మకాన్ని నిరూపించుకున్నారు సాధించుకున్నారు పిల్లల్లో చంద్రబాబు నాయుడు గురించి ఎవరు నేను చెప్పారు ఎవరు చెప్పినా ఆయన మూడు మాటలు మాట్లాడితే రెండు అవకాశాలు వస్తున్నా మూడు మాటలు ఆడితే రెండు అవకాశాలు కాబట్టి దాని గురించి మనం పెద్దలు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు రానున్న రోజుల్లో మళ్ళా జగన్ గారు మనందరికీ చెప్పిన మాటనే విజయానికి షార్ట్ కట్ లనేటివి ఉండవు విజయానికి షార్ట్ కట్ లనేటివి ఉండవు కష్టపడితేనే విజయం సాధిస్తాం కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు యువకులకు కూడా నా యొక్క విజ్ఞప్తి విజ్ఞప్తి ఏమ్రా అంటే నవ్వుల కుటుంబం ప్రభాకర్ రెడ్డి అన్న గారు పెద్దవాళ్ళు గానీ అన్న గాని ఇటువంటి మంచి వ్యక్తులకు ఎల్లప్పుడూ మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉండాలా అభిమానం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ నాకు అవకాశం